అంటే క్వార్టర్ వేసుకున్నావు?
క్వార్టర్ వేసుకున్నా.
అవునా? ఆ కనిపిస్తున్నాయి ఉండు, ఆ పొక్కులు అవి ఏంటో ఉన్నాయి. ఏది ముక్కు అంతా చూడి.
లేదు, ఆ ముక్కులో ఏముంది? నా మడ్డ ఉంది.
నీ మడ్డ కాదు ఉండేది అది. ఉండు, ఉండు, ఉండు. నువ్వు పుల్లతో ఏమన్నా తీస్తా?
పోతా వస్తుంది.
కాదు, పుల్లతో తీస్తా ఉండు, అట్లే ఉండు.
వద్దులే, పుల్లతో తీసేకి రాదు. వద్దులే, పుల్లతో తీసేకి రాదు.
చెప్పింది విని అర్థం చేసుకోండి. వర్క్ దానంతట అదే వస్తుంది.
కాదరా, ఇంత గలీజ్ నా కొడుకురా. కనీసం నీ స్నానమన్నా చేస్తున్నావు లేదా?
వాన వచ్చినప్పుడు వానలో నిలబడతా.
మరి ఆరిపోవాలంటే?
ఆరిపోవాలంటే ఎండలో నిలబడతా.
అంతే.
తుడుచుకునే కూడా ఓపిక లేదు.
మరి ఏమన్నా తిక్కునేది ఏమన్నా లేదా? ఏంది నీ కథ?
తిక్కునేది ఏమిలే, ముసలి
అంటే స్నానం చేసినప్పుడు తిక్కునేకి అట్లా ఏమన్నా ఉందా లేదా?
అప్పుడప్పుడు ముసలి వాళ్ళు తాగిపోతే పైన అవుతుందంటే వాళ్ళే చేతితో గీకేస్తారు.
మరి నీళ్ళు ఎవరు పోస్తారు?
నీళ్ళు ఏమి లేవు, వాన దేవుడే.
అంటే ఇప్పుడు వాన వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి పోతావా ఎట్లా?
వాన వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ దగ్గర పోయి గీకించుకొని మళ్ళీ వానలో నిలబడతా.
అట్లాంటివి వాళ్ళకి ఈసారి కనపడిన అదే కదా, ఆ పెద్ద అయిప ఆ తలకి ఏదో పెద్ద రుమాలు కట్టి కనపడ. ఇప్పుడు వీడు కనపడ, నాకు అప్పుడే తెలిసింటే ఇవాటికి నీకు పొయ్యి అంత రక్తం వచ్చేది అట్లా గీకమని చెప్తాంటే. ఇక నువ్వు రాళ్ళు లేకుంటే చెయ్యిలు పీసులతో తిక్కినావంటే అది పోదు, అది జిడ్డు. ఒక పని చేయి పెద్దప్ప, అది చెలికి పార, అది తీసుకొని ఏకంగా చెక్కు అని చెప్తాంటే.
అది కూడా కరెక్ట్ కదా సార్? అది కూడా కరెక్ట్.
అదైతే నీకు సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
దున్నపోతుకున్నంత ఉంది కదరా మురికి ఎంతను, పంది నా కొడక. దమస్కాలే, పోయి స్నానం చేయపో పోయి.
వాన వస్తుందా చూడు.
ఏ, అది నాకు చెప్పు వస్తుంది ఏమన్నా?
వాన వస్తుంది.
పనుకొనే తల దూవడము ఏంది నీ కథ?
అంతే.
అంతే. అది కూడా మళ్ళీ శోభన్ బాబు స్టైల్లో దూవుతావు పా.
ఏ చేసినా కూడా అంతే.
సర్లే కానీ అలా వాన రాలేదు. ఎన్ని రోజులు అయింది స్నానం చేయక? ఆడ పిలిపిద్దాం.
వాన రాక 20 రోజులైంది.
20 రోజులు? మరి 20 రోజుల నుంచి స్నానం చేయలేదు?
ఎవరో ఆ పక్క నుంచి ఈ పక్క వాన వేస్తుంటారు.
ఆహా, అట్లా కూడా ఉంది ఏమే? పర్లేదప్పా. మరి అది ఎట్లా చేస్తావు?
అదే.
కడుక్కునేది?
కడుక్కునేది గిడుక్కునేది ఏం లేదడా, రాళ్ళతో తుడుచుకొని వచ్చేసేది. కడుక్కునేది గిడుక్కునేది ఏం లేదడా, రాళ్ళతో తుడుచుకొని వచ్చేసేది.
అది కూడా కరెక్ట్ కదా సార్? అది కూడా కరెక్ట్.
ఆడ నీళ్ళగిన ట్యాంకు ఇంకే ఏదైనా వస్తుంది. ఆ పిల్లగిన పిలిపిద్దాము. ఫస్ట్ లేయి. లేచి ఏదో అదే 20 రోజులు అయిందంట స్నానం చేయక. పోనీ కడన్నా కడుక్కున్నావా లేదా? అదే ఎట్లా చేస్తావు డైలీ కడుక్కునేది?
నా చేతికి తేమ ఉందా?
ఆ, చెమట ఉంది.
మళ్ళా నా ఒంట్లో ఎప్పుడు తేమే ఉంటుంది.
కడుక్కునేది నువ్వు పొద్దున్నే పోతావు కదా, అది ఎట్లా చేస్తావు? నీళ్ళే పోసుకోవు.
రాళ్ళతో తుడుచుకొని వచ్చేస్తాం. రాళ్ళతో తుడుచుకొని వచ్చేస్తాం.
ఫూ, నీ కక్కుతుల నా కమండలం.
మళ్ళా కొంచెంసేపుకి ఎండిపోయి రాలిపోతుంది. మళ్ళా కొంచెంసేపుకి ఎండిపోయి రాలిపోతుంది.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
కాదు భయ్యా, పోనీ స్నానం చేయవు.
చేయను.
ఆ? పోనీ బ్రష్ అన్న వేస్తున్నావో లేదో తెలీదు.
వేస్తాం, బ్రష్.
అబ్బబ్బబ్బా, నేను ఎంతో మందిని చూసినా కానీ నీలాంటి మహానుభావుని నిన్నే చూస్తాను చెప్ప.
అవును. ఇప్పుడు నాలుగు రాళ్ళు జోలు వేసుకొని పోతా.
ఎక్కడికి?
తుడుచుకొని వచ్చాక.
అంటే నీళ్ళు తీసుకుపోవు?
నీళ్ళు తీసుకొని పోను, కొత్త ట్రెండ్ కదా.
అబ్బా, ఇట్లా ఈ యాంగిల్ కూడా ఉంది ఏం నీలో?
నాలుగు రాళ్ళు పోయేదాన్ని ఏరుకొని పోయి జోలు వేసుకునేది,
ఆ?
తుడుచుకునేది, ప్యాంట్ వేసుకునేది.
అది కూడా ఎందుకు తుడుచుకుంటావు అట్లేరా?
అట్లే వేస్తే ప్యాంటుకి మెత్తుకుంటుంది.
అంటే రాళ్ళతోనే పని అంతా, సంసారం అంతా.
అంత సంసారం అంతా రాళ్ళతోనే.
యా ఊరు అనేది?
యా ఊరు ఏం లేదప్పా, నేను బయట చెప్తే అందరు చెప్పరు అంతే. అందరూ అంతే, రాళ్ళతో తుడుచుకుంటారు, ప్యాంట్ వేసుకొని వస్తారు, ఇంటికి వచ్చేళ్ళకి ఎండిపోయి రాలిపోయింటుంది. ఇంకా అయిపోయి తలకాయ దూకొని ఇంకా ఆఫీస్కి పోయిస్తా, టైం ఉండదని వెళ్ళిపోయేది.
ఉండు, ఉండు, ఉండు. ఇదేదో ఉంది ఇప్పుడు చెప్పు, అదే చూడు.
మహానుభావుడు.
వాటర్ సేవ్ అవుతాయి.
అంటే వాటర్ సేవ్ కోసం ఇవన్నీ చేస్తున్నావు. సరేలేవయ్యా, ఊరినేందుకు? ఏదో పోయి స్నానమో గీనమో చెయ్యి. ఎట్లున్నావు చూడు. ఆ వాన వస్తుందంట, యాడొచ్చేది వాన?
అంతేలే.
నేను దేవుడప్ప నువ్వు. సరే, పోయిస్తాను.
పోయేసి రాపో. పోతా, వాకిలేసుకో.